అందరికీ నమస్కారం. నేను మీ kandagatla parashuram netha. మనం ఈరోజు మన జీవన గమనం ఎలా ఉండాలి తెలుసుకుందాము. మన జీవన గమనంలో మనమంటే గిట్టని వారు మనకెన్నో ఆటంకాలు ఏర్పరుస్తారు, అడ్డం పడతారు, మన వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడతారు. ఇవన్నీ మనం ఏం పట్టించుకోవద్దు. మనం వెళ్ళే దారిలో వెళ్తూనే ఉండాలి. మనం నడిచే దారిలో అరుస్తున్న ప్రతి కుక్కకి సమాధానం చెప్తూ పోతే ఎప్పటికీ గమ్యాన్ని చేరలేం. అందుకే నేను సైతం అని ముందుకెళ్లాల్సిందే. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను, నేను సైతం భువనఘోషకు వెర్రి గొంతుక విచ్చి మోసాను, నేను సైతం ప్రపంచాక్షపు తెల్లరేకై పల్లవిస్తాను, నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను, నేను సైతం భువన భవనపు బావుటనై పైకి లేస్తాను అని ధైర్యంగా ముందడుగు వేయడమే. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ఒక్క మాట గుర్తుంచుకో. కాలం మంచి ఆటగాడికే పోటీ ఇస్తుంది కానీ చేతకాని చెవటలకు కాదు. ఆడి చూడు, గెలుపు చాలా గొప్పగా ఉంటుంది. ఏమంటారు? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి, దయచేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మరో మంచి కంటెంట్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, సమాప్తం.